ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరానికి పోషక పదార్థాల్లో protein అతి ముఖ్యమైన పోషకం అని చెప్పొచ్చు. ఈ protein అనేది ఒక కేజీ బరువుకి ఒక గ్రాము చొప్పున కాస్త తేలికపాటి నీడపట్టును కూర్చుని పనులు చేసేవారికి సరిపోతుంది. కొంచెం వ్యాయామాలు, జిమ్ము బాగా కష్టపడి పనిచేసేవారికి ఒక కేజీ బరువుకి one point six gram protein చొప్పున కావాలి. అదే ఎదిగే వయసులో ఉన్న పిల్లలు, గర్భిణీలు, బాలింతలు అయితే వీళ్ళకి మాత్రం ఒక కేజీ బరువుకు రెండు గ్రాములు, రెండున్నర గ్రాముల మధ్యలో protein కావాల్సి ఉంటుంది. ఈ protein అనేది శరీరానికి సరిపడా అందిస్తే శరీరంలో అన్ని గ్రంథులు హార్మోన్స్ని సవ్యంగా ఉత్పత్తి చేయటానికి, అనేక రకాల ఎంజైమ్స్ని తయారు చేయటానికి, రక్షక కణాలు బాగా అభివృద్ధి చెంది వైరస్ బ్యాక్టీరియాలను చంపటానికి సంబంధమైన కెమికల్స్ని తయారు చేసుకోవటానికి, కండపుష్టికి, దారుఢ్యానికి, అలాగే జుట్టు బాగా ఎదగటానికి, ఊడిన జుట్టు ప్లేస్లో కొత్త జుట్టు రావటానికి, అట్లాగే మనం వయసు వచ్చినా కానీ ముసల్తనం త్వరగా రాకుండా స్కిన్ టోన్ హెల్దీగా ఉండటానికి, అట్లాగే శరీరానికి బాగా ముఖ్యంగా చూసుకుంటే మంచి బ్లడ్లో ప్లేట్లెట్స్ ఇవన్నీ హెల్దీగా స్ట్రాంగ్గా ఉండటానికి, ఇవి అనేక చక్కటి లాభాలు protein ద్వారా జరుగుతూ ఉంటాయి. మరి అలాంటి protein అనేది భారతదేశంలో ఎనభై శాతం మందికి లోపముంది అని ప్రస్తుతం లెక్కలు చెప్తూ ఉన్నాయి. మరి protein ఫుడ్ లేక లోపమా, protein ఫుడ్ కొనుక్కోవటానికి డబ్బులు లేక లోపమా, లేకపోతే అన్నీ ఉండి మనకు అవగాహన లేక తినటం వల్ల లోపమా? కాస్త ఇట్లాంటివి ఆలోచించుకుంటే బాగుంటుంది. నాకు తెలిసి అన్నీ ఉన్నాయి, అవగాహన లేక protein ఫుడ్ బాగా తింటే ఇన్ని లాభాలు, తినకపోతే ఇన్ని నష్టాలు అని తెలుసుకుని దాన్ని కాస్త మరి మంచి ఆచరణలో గనక పెట్టి protein అందించగలిగితే ఇలాంటి చక్కటి లాభాలన్నీ మనం పొందొచ్చు. మరి ఈ protein అనేది ఎందులో ఎక్కువ ఉంటుందంటే విత్తనాల్లో ఎక్కువ ఉంటుంది. చాలామంది మాంసాహారాల్లో protein ఎక్కువ ఉంటుంది అంటున్నారు. మరి మాంసాహారం అరవై డెబ్బై శాతం మంది పైన తింటున్నారు, అయినా protein డెఫిషియన్సీ ఉంది. పప్పుల్లో protein ఎక్కువ ఉంటుంది మాంసాహారాల కంటే. కాబట్టి ఏ రకమైన పప్పులు అంటే శనగపప్పు, కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు ఇవన్నీ ఇరవై ఐదు పర్సెంట్ protein కలిగి ఉంటాయి. వీటితో పాటు కొన్ని గింజలు ఉంటాయి, ఇవి కూడా యావరేజ్న ఇరవై ఐదు పర్సెంట్ పైన protein కలిగి ఉంటాయి. రాజ్మా గింజలు, బొబ్బర్లు, కాబోలి శనగలు, బఠానీలు, సోయా చిక్కుడు గింజలు, అట్లాగే సీజనల్గా మనకు కాసే కణుపు చిక్కుడుకాయలో గింజలు, ఇవన్నీ కూడా ఎక్కువ ప్రోటీన్ని కలిగి ఉంటాయి. ఈ ప్రోటీన్లో ముఖ్యంగా చూస్తే చిక్కుడు గింజలు అవి ముప్పై శాతం దాకా ఉంటాయి. సోయా చిక్కుడు గింజలు అయితే నలభై మూడు పర్సెంట్ protein కలిగి ఉంటాయి అన్నమాట.
అందుకని ఇలాంటి వాటన్నిటిని మనం రోజు తినాలి. కాకపోతే వీటిని ఫ్రెష్గాను తినలేము, పచ్చిగాను మొలకట్టుకును తినలేము ఇప్పుడు చెప్పిన వాటిని. అంటే అందరూ పెసరపప్పు, కందిపప్పు, మినపప్పు, శనగపప్పు వాడుతున్నారు, కానీ protein డెఫిషియన్సీ ఉంటున్నది కాబట్టి అది వారంలో ఒక నాలుగైదు రోజులన్నా వాడాలి అని ఒక నియమం పెట్టుకోవాలి. దాంతోపాటు మీరు ఈ protein డెఫిషియన్సీని సవరించడానికి కూరలు వండేటప్పుడు ఫ్యామిలీ అంతటికీ protein డెఫిషియన్సీ పోవాలంటే ముఖ్యంగా అమ్మలు, తల్లులందరూ కూడా ఆడవారు శ్రద్ధ పెట్టగలిగితే బాగుంటుంది. మీరు వండే కూరల్లో ఇప్పుడు నేను చెప్పే గింజల్ని రోజు ఒకటి రెండు రకాలు పడేస్తూ ఉంటే బాగుంటుందని ఒక సలహా చెప్పబోతున్నాను అనమాట. మీ కుటుంబ సభ్యులకి తెలియకుండా ఇండైరెక్ట్గా protein ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. విడిగా పప్పు వండితే నాకు వద్దు, విడిగా గింజలు పెడితే నా గ్యాసు, నాకు ఇష్టం లేదని ఇట్లా పేచీలు పెడుతుంటారు. కూరలు వండేటప్పుడే కొన్ని గింజలు వేసేస్తే తెలియకుండా అందరికీ వెళ్ళిపోతాయి. అందుకని ఇది ఒక మంచి బెస్ట్ సొల్యూషన్ అని చెప్పచ్చు. మరి ఏమేమి గింజలు వేసుకోవచ్చు? రాజ్మా గింజలు, బొబ్బర్ల గింజలు, బఠానీలు, సోయా చిక్కుడు విత్తనాలు, చిక్కుడు విత్తనాలు. చిక్కుడు విత్తనాలు కూడా ఎండ పెట్టేసి మార్కెట్లో ఉంటాయి, అవి కూడా కొని తెచ్చుకోండి. సోయా చిక్కుడు పెట్టుకోండి. రాజ్మా అప్పుడు చెప్పిన ఐదు గింజలు ఎండువి మీరందరిళ్లల్లో ఉంచుకోవాలి. వీటన్నిటినీ మనం కూరల్లో వేసుకోవటానికి ముందు ఒక పన్నెండు గంటలు నానపెట్టాలి. ఒకే రోజు అన్నీ వేయలేం కదా. ఇప్పుడు ఈరోజు రాజ్మా వేసారు కూరలో, రేపు బఠానీలు వేయండి, ఇంకొక రోజు సోయా చిక్కుడు గింజలు వేయండి, ఒకరోజు చిక్కుడు గింజలు వేయండి, ఇంకో రోజు బొబ్బర్లు పడేసేసేయండి. ఇట్లా రోజుకొక వెరైటీని ఒక హండ్రెడ్ గ్రామ్స్ నుంచి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ కుటుంబ సభ్యులు తినేదాన్ని బట్టి నానపెట్టేసేయండి. ఈ నానిన గింజల్ని పన్నెండు గంటల తర్వాత కాస్త కుక్కర్లో పెట్టేస్తే ఏదో పప్పు పెట్టినట్టు ఉడికిపోతాయి మంచిగా. ఈ ఉడికిన గింజల్ని ఏ కూర వండుకుంటుంటే ఆ కూరలో మీరు వేసేసుకోండి. ఈ కూరలో ఇక ఉడకక్కర్లా, పది నిమిషాలు పావు గంట ముందు కూర దింపుతామనగా కూరగాయ ముక్కలు ఉడికినప్పుడు లాస్ట్లో వేసేస్తే ఆ గొజ్జు కానీ ఆ లోపల మనం రుచి కోసం వేసేవన్నీ ఈ గింజలు కూడా పీల్చుకొని కొంచెం బాగుంటాయి అన్నమాట. ఒట్టిగా నానబెట్టి వేసేసినప్పుడు కూరలు త్వరగా ఉడుకుతాయి. సోయా చిక్కుడు కానీ చిక్కుడు గింజలు కానీ త్వరగా అంత ఉడికినట్టు అనిపించు. ఒకవేళ ఉడుకుతుంటే ఎక్కువసేపు వండుకునే సమయంలో కుక్కర్లో పెట్టకుండా డైరెక్ట్గా కూరలో వేసేస్తే కూడా ఉడికిపోతాయి అన్నమాట. కొంచెం కూర త్వరగా ఉడికే బీరకాయ సొరకాయ అనుకోండి, ఇట్లాంటివి ఎక్కువసేపు ఉడకవు కాబట్టి ఉడకబెట్టిన గింజలు ఇందులో పడేస్తే సరిపోతుంది అనమాట. ఇలా రెగ్యులర్గా గింజల్ని కనుక మీరు కూరలో వేసేస్తుంటే ఏదో ఒక కూర వండితే ఆ కూరలో వేసేయాలి. మీరు మీరు ఏదైనా ఫ్రై చేసుకుంటున్నారు, ఫ్రైలో కూడా ఈ గింజలు పడేసేయండి.
దానివల్ల ఏమవుతుంది, తినేటప్పుడు కూడా పప్పులు కదా, గింజలు కదా, ఇవి మంచి టేస్ట్ ఉంటుంది. ఇండైరెక్ట్గా protein వెళ్ళిపోతుంది. అటు రుచి అటు బలము, ఇవన్నీ నాలుగు వందల పైన మూడు వందల యాభై నుంచి నాలుగు వందలు నాలుగు వందల యాభై దాకా శక్తిని అందిస్తాయి. మాంసం కంటే మూడు రెట్లు నాలుగు రెట్లు బలాన్ని అందిస్తుంటాయి ఈ గింజలన్నీ కూడా. ఇటు బలము అటు protein, మంచి రుచి. గ్యాస్ వస్తుంది అనే సందేహం మీకు కలగవచ్చు. సహజంగా protein ఫుడ్ ఎక్కువ తిన్నప్పుడు గ్యాస్ వస్తుంది. గ్యాస్ వస్తున్నదని protein ఫుడ్ మానేస్తే అనేక రకాల సమస్యలు వస్తుంటాయి. కాబట్టి గ్యాస్ వస్తే గ్యాస్ను వదలండి, కానీ ఈ గింజల్ని కూరల్లో వేసుకోవటం మాత్రం వదలకండి. ఆడవారికి ఇలాంటి విజ్ఞానం తెలిస్తే చూడండి ఫ్యామిలీ అంతా ఎంత హెల్దీగా అవ్వచ్చు. అందుకని ముందు స్త్రీలు మారాలి, మీరు వండే విధానాల అలవాట్లు మార్చుకోవాలి. అంచేత మీ ద్వారా ఆరోగ్యం మీ ఫ్యామిలీకి అటు సమాజానికి అందుతుంది. అంత అదృష్టం మీకుంది. కాబట్టి వండుకునే కూరల్లో ఇలాంటి విత్తనాలన్నీ నానపెట్టేసి వండుకోవటం అనేది కుటుంబ ఆరోగ్యానికి, హార్మోన్స్ బాగా తయారవటానికి, కండపుష్టికి, దారుఢ్యానికి, మరి ఇమ్యూనిటీ బూస్టింగ్కి ఎంతో మంచిదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.